Hi hello, golden spark బంగారం వెండి. ఈరోజు బంగారం ధర 24 క్యారెట్లు INR 1 gram 10,838 రూపాయలు, 8 గ్రాములు 86,704 రూపాయలు, 10 గ్రాములు 1,08,380 రూపాయలు, 100 గ్రాములు 10,83,800 రూపాయలు, 1,100 తగ్గింది. ఈరోజు బంగారం రేటు 22 క్యారెట్లు INR 1 gram 9,935 రూపాయలు, 8 గ్రాములు 79,480 రూపాయలు, 10 గ్రాములు 99,350 రూపాయలు, 100 గ్రాములు 9,93,500, 1,000 రూపాయలు తగ్గింది. ఈరోజు బంగారం ధర 18 క్యారెట్లు INR 1 gram 8,129 రూపాయలు, 8 గ్రాములు 65,032 రూపాయలు, 10 గ్రాములు 81,290 రూపాయలు, 100 గ్రాములు 8,12,900 రూపాయలు, 800 తగ్గింది. ఈరోజు వెండి ధర 1 గ్రాము 137 రూపాయలు, కేజీ 1,37,000, 1,000 తగ్గింది. ఈరోజు ప్లాటినం 1 గ్రాము 3,901 రూపాయి, 10 గ్రాములు 39,010 రూపాయలు, 90 పెరిగింది. ఇవి golden spark బంగారం వెండి యొక్క వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.